ఇక్కడ ఒక మనిషికి టికెట్ ఇచ్చినాం, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాం. ఎందుకు మారిపోయింది ఆయన పార్టీ? ఎందుకోసం మారింది పార్టీ? నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, kadiyam srihari సరే నేను అనలేను ఆ మాట, ఆ మాట నా నోట నేను అనలేను. కానీ ఆయన చేసిన మోసానికి ఆయన చేసిన మోసానికి శాశ్వతంగా ఆయన రాజకీయ జీవితం సమాధి చేసుకుని నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకొక మూడు నెలల్లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇంకొక మూడు నెలల్లో స్టేషన్ గన్పూర్ కాన్స్టిట్యున్సీకి బై ఎలక్షన్ రాక తప్పదు, మన రాజయ్య ఎమ్మెల్యే కాక కూడా తప్పదు. మీరు రాసి పెట్టండి, నేను చెప్తున్న జరగబోయే సత్యం. ఖచ్చితంగా మూడు నెలల్లో బై ఎలక్షన్ రాక తప్ప స్టేషన్ గన్పూర్కు ఇదే రాజయ్య గారు ఎమ్మెల్యే కాక తప్పడది నేను మనవి చేస్తా ఉన్నా. ద్రోహులకు చెప్పే గుణపాఠం అదే.
ఒక ఆడపిల్ల అయి ఉండి లిక్కర్ స్కామ్లో ఉన్నది. ఆడపిల్లలు బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేయొచ్చు, రాజకీయాలు చేయొచ్చు, వాణి వ్యాపారాలు చేయొచ్చు, ఏ పనైనా చేయొచ్చు. కానీ జనరల్గా కొంచెము లిక్కర్ వ్యాపారానికి దూరంగా ఉంటారు, వద్దనుకుంటారు. లిక్కర్ వ్యాపారం చేసిన సంతోషమే, లిక్కర్ వ్యాపారం చేసిన సక్రమమైన వ్యాపారం చేసిన సంతోషమే. కానీ దానికి అనేక రకాలైన గుడు పుటానలు చేసి అక్రమంగా ఏ రకంగా వసూలు చేయాలో వాళ్ళకు వాళ్ళకు ఈమె మార్గదర్శకం చేసి వీరి సలహాల మేరకు వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా పాలసీ తయారు చేసి ఆగమైంది. ఒక మాటలో చెప్పాలంటే కవిత వలన కేజ్రీవాల్ ఆగమైపోయాడు, కవిత వలన కేజ్రీవాల్ కూడా జైలుకు పోయాడు. నీ బిడ్డ పుణ్యమే కదా ఈ గొప్పలు చెప్పవు, kadiyam srihari మోసగాడు అంటావు. సిగ్గుండాలి, బుద్ధి ఉండాలి మాట్లాడాలంటే. ఏం మోసం చేసినా చెప్పు, ఎక్కడ మోసం చేసినా, ఎవరిని మోసం చేసినా. నాకు ఇష్టం లేక పార్టీ మారిన, పార్టీ మారిన వాళ్ళు దేశంలో నేను మొదటి వాడిని కాదు, పార్టీ మారిన వాళ్ళు నేను చివరి వాడిని కూడా కాదు. కాబట్టి నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఇంకా కేసీఆర్ కుట్ర ఏంటి అంటే, వరంగల్ పార్లమెంట్లో ఎవరికి పరిచయం లేని, వరంగల్ పార్లమెంట్కి సంబంధం లేని వ్యక్తికి టికెట్ ఇచ్చారు. అంటే అర్థం ఏంటి? ఈడ బీజేపీ పరోక్షంగా బీజేపీ గెలవాలని. బీఆర్ఎస్కు బీజేపీకి సంబంధం లేకపోతే మీరు సుధీర్ కుమార్ని ఎందుకు క్యాండిడేట్గా పెడతారు? మేము అనుకున్నాం ఇక మా రాజయ్య గారిని నన్ను తిట్టడానికి, ప్రత్యేకంగా నన్ను తిట్టడానికి జీతానికి కుదుర్చుకున్నారు ఆయన. పాపం అమాయకుడు, డ్యాన్సులు చేస్తాడు, పాటలు పాడతాడు, డప్పులు కొడతాడు, తొడలు కొడతాడు. అంత సీనియర్ వ్యక్తి ఇట్లాంటివి చేయవచ్చా లేదని కూడా ఆలోచన లేకుండా చాలా చాలా గలీజ్గా మాట్లాడుతున్నాడు. అయినా పర్వాలేదు, కానీ కనీసం రాజయ్యకు వరంగల్ brs టికెట్ ఇస్తే కొంత బాగుండేది. రాజయ్యకు నాకు పడకపోయినా ఆ brs పార్టీకి పది ఓట్లు పడే పడాలి అంటే రాజయ్య గారికి టికెట్ ఇచ్చినా బాగుంది. రాజయ్య గారికి టికెట్ ఇవ్వకపోగా brs టికెట్ ఫైనలైజ్ చేసే రోజున ఫామ్ హౌస్ కూడా రానియలేదు. నీ ముఖం చూ చూపించొద్దు నాకు అని చెప్పింది. టికెట్ డిక్లేర్ అయిన తర్వాత వేరే వాళ్ళు పట్టుకొని పోయి ఈయన ఉండాలి, ఈయన ఉంటే కడియం శ్రీహరికి వ్యతిరేకంగా బాగా మాట్లాడతాడు, మనకు ఉపయోగపడతాడని చెప్పి కొంతమంది తీసుకొని పోతే ఈయన కూడా పోయి బతిలాడి ఆ పార్టీలో చేరాడు. చేర్చుకున్నాడు, బాగానే ఉంది. కానీ నువ్వు రాజయ్య గారి మీద ప్రేమ ఉంటే, రాజయ్య గారికి గతంలో అన్యాయం జరిగింది అని మీరు అనుకుంటే రాజయ్య గారికి brs టికెట్ ఎందుకు ఇవ్వలేదు అంటే ఇదంతా మోసపెత్తుగడలు. ఆయనకు మనసులో ఒకటి ఉంటుంది, బయటకు ఒకటి మాట్లాడుతూ అంటాడు. అది నేను స్వయంగా అనేక సందర్భాల్లో చూశాను. ఎదురుగా నీ అంత గొప్పవాడు లేడని మాట్లాడతాడు, కానీ వీడు వెధవాని మనం బయటికి వెళ్ళగానే మాట్లాడతాడు. తెలంగాణను అన్ని రకాలుగా ఆగం చేసి, వరంగల్ను ప్రత్యేకంగా ముక్కచెక్కలు చేసి ఇవాళ ఏదో సానుభూతి ప్రకటించడానికి వచ్చాడు. వరంగల్ పట్టణాన్ని ఏం అభివృద్ధి చేశారు మీరు? ఎన్నిసార్లు మొత్తుకున్నా నేను, కనీసం కనీసంగా మాస్టర్ ప్లాన్ అప్రూవ్ చేయండి అని చెప్పి పదిసార్లు పోయి బతిలాడినాం. ఎందుకంటే ఒక సిటీకి మాస్టర్ ప్లాన్ అనేది లేకుండా అభివృద్ధి అనేది కష్టం.
ప్లాన్డ్ అభివృద్ధి ఉండదు, ఇబ్బడి ముబ్బడిగా అనేక రకాలైన డెవలప్మెంట్స్ వస్తుంటాయి. కాబట్టి మాస్టర్ ప్లాన్ అప్రూవ్ చేయమని అడిగినాం. మూడేళ్ళు దగ్గర పెట్టుకున్నాడు, ఈరోజు వరకు కూడా మాస్టర్ ప్లాన్ అప్రూవ్ కాలేదు. అంటే వరంగల్ పైన ఆయనకున్న ప్రేమ ఏంటి? ఒక ఓఆర్ఆర్ లేదు, మొత్తుకొని మొత్తుకొని సచ్చినాం. ఒక under ground dry under ground డ్రైనేజ్కి ప్రతిపాదన లేవు, మొత్తుకొని మొత్తుకొని సచ్చినాం. ఏనాడు పట్టించుకోలేదు. ఎందుకో కానీ వరంగల్ పైన ఆయనకు ఒక ఒక రకమైన కోపం, ఎందుకో కానీ వరంగల్ అంటే ఆయనకు ఒక రకమైన వ్యతిరేకత. ఎందుకంటే వరంగల్ గడ్డ మీద ప్రశ్నించే వాళ్ళు ఎక్కువ ఉంటారు అనేది ఆయన అభిప్రాయం. వరంగల్ గడ్డ మీద పోరాటాలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు, ప్రశ్నించే వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఉద్యమాలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు అనేది ఆయన భయం. అందుకనే వీళ్ళ నోర్లు మూయాలి అంటే ముక్కలు చేయాలి అని మన జిల్లాను ఆగం చేసిన వ్యక్తి ఆయన. మన జిల్లా మీద ఏనాడు ఆయనకు ప్రేమ లేదు. brs పార్టీ అధ్యక్షులు కేసీఆర్ యొక్క పరిపాలనను మనం కళ్ళారా చూసాం. మంత్రికి గౌరవం లేదు, ఒక ఎంపీకి గౌరవం లేదు, ఒక ఎమ్మెల్యేకి గౌరవం లేదు, ఒక కార్యకర్తకు గౌరవం లేదు, ఒక ఉద్యమకారునికి గౌరవం లేదు. ఎవరిని కలిసేది లేదు, ఎవరితో ఒక్క నిమిషం మాట్లాడేది లేదు. పార్టీకి నిర్మాణం లేదు, సంస్థాగత విషయాలపైన శ్రద్ధ లేదు. ఇలాంటి పార్టీని నడుపుతూ ప్రభుత్వాన్ని నడుపుతూ మొత్తం రాజకీయ వ్యవస్థను తెలంగాణలో నాశనం చేసి పెట్టేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి చెప్పుకోవస్తే, ఫోన్ ట్యాపింగ్లో మొన్నేదో టీవీ ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, నాకేం సంబంధము అని. నీకు సంబంధం లేకుంటేనే ఫోన్ ట్యాపింగ్ అయిందా? నువ్వు చెప్పకుండానే ఇతరుల ఫోన్లు వాళ్ళు ట్యాప్ చేశారా? పాపం ఒక సామాజిక వర్గానికి చెందిన పోలీస్ ఆఫీసర్లందరినీ కూడా గంప గుత్తగా బలి చేసి అయిపోయారు. ఈయన చెప్తే వాళ్ళందరూ విన్నారు, కానీ వాళ్ళ ప్రొటెక్షన్ మాత్రమే ఈయన పోవడం లేదు. ఈ రకంగా నమ్మించి పని చేయించుకొని మోసం చేసే వ్యక్తి కేసీఆర్ గారు. ఆయన నిజ స్వరూపం చాలామందికి తెలియదు. హైదరాబాదు చుట్టూ వేల ఎకరాలు కల్వకుంట్ల కుటుంబానికి ఎక్కడి నుంచి వచ్చినాయండి? తీన్మార్ మల్లన్న చెప్తాడు కదా ఎవిడెన్స్తో సహా, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూడా వస్తుంది కదా ఎవిడెన్స్తో సహా. వేల ఎకరాల భూములు మీ పూర్వీకుల నుంచి వచ్చినాయా? ఈ పది సంవత్సరాలలోనే కదా మీ పేరు మీద, బినామీల పేర్ల మీద వేల ఎకరాల భూములు కొన్నారు. అరూరు రమేష్ గారికి వరంగల్ చుట్టూ వందల ఎకరాల భూములు ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఏం చేస్తే వందల ఎకరాల భూములు కొనొచ్చండి? ఎట్లయితే వందల ఎకరాల భూములు కొనొచ్చు? ఆయన అఫిడవిట్లో పెట్టాడు, అఫీషియల్ అఫిడవిట్లోనే ఆయన భూముల వివరాలను పెట్టాడు. ఎక్కడి నుంచి వచ్చాయండి వందల ఎకరాలు?
ఎక్కడికక్కడ భూ కబ్జాలకు పాల్పడడం వలనే ఇది సాధ్యమైంది. అమాయకులను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి తప్పుడు పత్రాలు సృష్టించి అధికారులను లొంగ తీసుకొని అన్నీ వాళ్ళ పేర్ల మీద పట్టాలు చేసుకున్నారు, వెంచర్స్ చేశారు. ఇలాంటి దుర్మార్గులను వదిలిపెట్టద్దు, ఇలాంటి దుర్మార్గులను వదిలిపెట్టొద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. congress పార్టీ ద్వారానే వరంగల్ అభివృద్ధి సాధ్యమవుతుంది. ఇరవై నాలుగో తారీఖున congress పార్టీ బహిరంగ సభలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా జిల్లా అభివృద్ధి పైన ఒక చక్కటి ప్రణాళికను మన ముందు పెట్టాడు. అదే అమలు పరచడానికి మేమంతా మేమంతా ప్రయత్నం చేస్తాం. అందుకే జిల్లా ప్రజలను కోరుతున్నాను, congress పార్టీని బలపరచండి, సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచండి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచండి. బీజేపీ ద్వారా రేపు సమాజానికి జరిగిపోయే ప్రమాదాన్ని కనిపెట్టండి. రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు ఎత్తివేసి మన బ్రతుకులను ఆగం చేసే బీజేపీ దుశ్చర్యలను కనిపెట్టండి. రక్షణ congress పార్టీ ద్వారానే ఉంటుంది. congress పార్టీని కాపాడుకుందాం, congress పార్టీ చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.